మన గుంతకల్ న్యూస్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్ న్యూస్ లో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.
మన గుంతకల్లు న్యూస్ కి స్వాగతం.
సోదరులకి, ఇక్కడుండే బుడగ సంఘాల సోదరులకి అందరికీ నా యొక్క నమస్కారాలు తెలుపుకుంటున్నాను. మా నాన్న 12వ వార్డు కౌన్సిలర్ పెద్ద వెంకటేశ్వర్లు గారు, వాళ్ళ కుమారుడు అయినటువంటి నేను ఎల్లప్ప మాట్లాడుతున్నా సార్. నిన్న రుద్రాక్షల చిన్న మారన్న, ఇందిరమ్మ, కుల్లాయప్ప వీళ్ళంతా కలిసి గౌరవనీయుల కలెక్టర్ గారికి అర్జీ ఇవ్వడం జరిగింది. దానిపైన మేము మాట్లాడాలని చెప్పి మీ ప్రెస్ మీట్ పెట్టుకొని మీకు తెలియజేస్తున్నాం సార్. కానీ ఆ ప్రెస్ మీట్లో మన ఒక పాప మాట్లాడింది, మారన్న కూతురు మాట్లాడింది, వాళ్ళ మీద అబద్ధాలు మాట్లాడినారని చెప్పి ఏదేదో చేసి ఆడ మీడియాలో మాట్లాడింది ఆ పాప. కానీ దానికి మేము అన్ని ఆధారాలతో సహా, రుజువులతో సహా చూపించగలము. ఇంతమంది యావత్తు కులమంతా కలిసి వాళ్ళ మీద శత్రువులేం కాదు, కానీ వాళ్ళు శత్రువులుగా వాళ్ళు చూసుకుంటారు. కానీ మారన్నది మారన్న బిడ్డలది అయితే తప్పు కాదు ఇది. ఇక్కడ ఒక చెడు శక్తి చేరింది గుంటకల్లో. చెడు శక్తి చేరి ఒక రుద్రాక్షల కుల్లాయప్ప, బొట్టు కుల్లాయప్ప, బొట్టు కుల్లాయప్ప, ఇందిరమ్మ. ఇందిరమ్మ అంటే ఆయన పెళ్ళాం కాదు, సొంత పెళ్ళాం కాదు. ఆయనకి కుల్లాయప్పకి పెద్ద పెళ్ళాం ఉంది, పిల్లలు ఉన్నారు. ఈ అమ్మ ఏదో బుర్రకథ చెప్పుకుంటుంటే ఆ బుర్రకథ వరుసగా చెల్లెలు అవుతుంది. చెల్లెలు అయ్యే ఆమెని పెళ్లి చేసుకొని కుల బహిష్కరణ 20 ఏళ్ళ కిందకి అప్పటికే దూరంగా ఉన్నాడు. కానీ అప్పటికి గుంటకల్లు కులాన్ని ఆశ్రయించి గుంటకల్లో చేరిన తర్వాత ఇక్కడ గుంటకల్లు పెద్ద మనుషులంతా కలిసి ఏదో మనోడు మంచోడు, చెడినాడో బతికినాడో, వాడి చెల్లెలు అవుతుందో అక్క అవుతుందో మరదలు అవుతుందో తెలియదు, సరే మనమంతా కులం ఇస్తామని చెప్పి ఆ రోజుల్లో కులం ఇచ్చారు ఆయనకి. ఆ ఇందిరమ్మకి ఓనామాలు ఏమీ తెలియదు, ఏదో 5వ తరగతి చదివింది. ఆ అమ్మ ఈరోజు మహిళా మండలాలని చెప్పి అందరినీ భయభ్రాంతాలుగా సృష్టిస్తుంది. జిల్లాలోన మహిళా మండలిగా చెప్పుకొని భయభ్రాంతాలు సృష్టిస్తూ కుల్లాయప్ప నేనేదో పెద్ద నాయకుడు అని చెప్పి అందరినీ వ్యవహారాలు చేసుకుంటా రోటీ చేసుకుంటూ ఉన్నాడు. సరే, ఆయన వృత్తి ఆయన ఏమన్నా చేసుకొని పర్వాలేదు, మాకేం లేదు. కానీ కులస్తుడు నువ్వు ఒకప్పుడు ఎట్లా తిరిగినావు మన కులము, కానీ ఉండొచ్చు, ప్రతి ఒక్కరు కులాలు ఏడున్నాయా అంటున్నారు. కానీ కులము పుట్టిందా రాజ్యాంగం ముందు పుట్టిందా? కులమే కదా ముందు పుట్టింది. అది రాజ్యాంగం ప్రకారం మనం మాట్లాడొచ్చు, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మాట్లాడినట్లు మనం మాట్లాడొచ్చు. కానీ ఆయన రాజ్యాంగం రాశాడు కానీ చట్టవిరుద్ధంగా మనం ఏదంటే ఏదో చేసాం కదా. ఒకరికొకరు ఇష్టపడి ఒకరికొకరు లవ్ మ్యారేజ్ చేసుకుంటే ఏ కులస్తులన్నీ చేసుకోవచ్చు. సరే, ఇప్పుడు మేము ఈ రోజు కథలలో పోయి ఒక రొడ్డెలు ఇంటనో, కొంటలు ఇంటనో, బాయలు ఇంటనో పోయి సార్ మీ ఇంట్లో పిల్లి ఉంది మాకు ఇస్తారని చెప్పి ఇస్తారా? ఇవ్వరు కదా. ఇవన్నీ కులాలు లేవని చెప్పి వీళ్ళు నీతి మాటలు చెప్పుకుంటా ఈ పాత గతాలన్నీ మర్చిపోయి ఇక్కడ ఉండే మంచోళ్ళందరినీ చెడుగొట్టుకుంటూ కూర్చున్నారు. సబ్జెక్ట్ ఒకటి. రెండోది వచ్చేసి ఈ చిన్న మారన్న నిన్న పోయి మన కలెక్టర్ గారు ఇవ్వడం వల్ల మాకు ఏం బాధ కలిగిందంటే, ఆయన అక్కడ చెప్పడం 10 లక్షలు 10 తులాలు బంగారు అడిగారని ఆయన చెప్పారు. దాంట్లో ఇందిరమ్మ లెటర్ ఇస్తుంది. దీనికంతా కారకుడు ఇందిరమ్మ, కుల్లాయప్ప. ఈ అమాయకులను తోలుకొని పోయి బలి చేస్తున్నారు. కానీ ఆ అమ్మాయి తప్పైతే చేసింది ఇంతకు ముందర. ఆ అబ్బాయి ఇంతకు ముందర తప్పులు రెడ్ హ్యాండెడ్ గా చాపాలనే ఒక గ్రామానికి పోయి అక్కడ వ్యాపారం చేస్తుండగా ఒక అబ్బాయితో అమ్మాయి పరిచయం అయింది. ఈ భర్త అనేవాడు దానికి అబ్జెక్షన్ చేసుకుంటూ చూసుకుంటూ వస్తే రెడ్ హ్యాండ్ గా పట్టుకున్నాడు. దానికి మేము ఆధారాలతో సహా చూపించగలము. ఈ రోజు వీళ్ళు అంటున్నారు ఏదో భయపెట్టి అవన్నీ చేస్తున్నారంటున్నారు సార్. దీనికి ఆధారాలతో సహా చూడండి, రెడ్ హ్యాండెడ్ గా పట్టుకుంది. రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నాడు అబ్బాయి. రెడ్ హ్యాండెడ్ గా చెట్లలో ఉన్నప్పుడు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకొని దీన్ని అబద్ధాలు చెప్తున్నాడు, నా భర్త చిత్రహింసలు పెడుతున్నాడు అని చెప్పి వాడిని ఎంతో ఆందోళన చేసి వేసింది. ఇదంతా తీసుకొచ్చి మామకు చెప్తే నా బిడ్డ మీద నిందలేస్తావా, నా మీద ఇట్లా అబండాలు వేస్తావా నువ్వు అని చెప్పి వాడిని కొట్టి చిత్రం చేసి బయటికి పంపించాడు. బయటికి పంపిస్తే వాడు ఏం చేశాడు, అక్కడ ఇక్కడ బయటికి తిరిగి వాళ్ళ బావనే అక్కని చేసుకున్న బావ కుల్లాయప్ప అని బుక్కరే సముద్రంలో ఉంటాడు. ఈయన కుల్లాయప్ప ఈయన దగ్గర పోయి ఆశ్రయించాడు. ఆయన దగ్గరకు పోయి ఆశ్రయిస్తే ఆయన వండుకొని ఏమయ్యా ఇటు జరిగింది అటు జరిగిందని చెప్పి అన్నని పిల్లంపించుకొని కూతురు పిల్లంపించుకొని అక్కడ చర్చలు జరిపి ఏదో కాంప్రమైజ్ చేసి పంపించేశాడు. పెద్ద మనిషిగా చేస్తే అప్పుడు సరిపోయింది. అమ్మాయి మారుకోలేదు. మళ్ళీ రెండో రూట్ అట్లా జరిగింది. రెండో రూట్లో జరిగిన తర్వాత అబ్బాయి కోపం వచ్చేసి రెండో తూరు వచ్చి మామకు చెప్పాడు. మామ వాడిని కొట్టినాడు. కొట్టిన తర్వాత వాడు వెళ్ళిపోయాడు పిల్లలు తోలుకొని. నా మామ నా కూతురికి నా భార్యకి నేర్పిస్తున్నాడు అనేది ఒక కక్ష. అట్ట చెప్పుతూ ఉండేదే ఒక తూరి టీ తాగేకపోతే నా మామ నా పెన్నారికి నేర్పిస్తున్నాడు అని చెప్పి ఏదో భార్య రాలేదు కాబట్టి 2 నెలలు అయింది కాబట్టి మన కోపం వచ్చేసి ఆ బజార్లో పోతుంటే చెప్పుతో కొట్టినాడు మామని. చెప్పుతో కొట్టే నా కులమంతా కలిసి నన్ను చెప్పుతో కొట్టించాడని చెప్పి ఆయన కులం మీద వేసినాడు. సరే, కులమంతా కొట్టించేదా మనకేం పట్టింది, నువ్వు చెప్పిన మాట వినలేదు కాబట్టి నీ ఎవరు మాటలు వినుకుంటూ పోతున్నావు కాబట్టి నీకు జరిగిందని మేము అన్నాం. రెండో తూరు ఏం చేశాము, మళ్ళీ అప్పుడు అంతా సర్దిద్ది చేసి ఇక్కడే దోనముక్కుల రోడ్లోన బైపాస్ లో కూర్చొని ఆ పిల్లలకి సంసారం రెడ్ అండ్ రెడ్ గా వీడియోలు ఆడియోలు మాట్లాడిన రికార్డ్స్ అన్నీ ఉన్నాయి. కానీ ఉన్నా కానీ వానికి నచ్చ చెప్పి తిక్కనా కొడక పిల్లలు ఉన్నారు బతుక్కోవాలా, ఇది మంచిది కాదని చెప్పి చేసి ఏదో ఊరు నుండి వచ్చిన వాళ్ళందరూ ఖర్చులు కట్టించి ఆ పాపని ఆ పిల్లల్ని మళ్ళీ సంబంధం కూర్చినాం. కూర్చి సంసారం చేసినారు. సంసారం చేసిన ఒక 20 రోజులకి తమ్ముడు అన్న గలాట చేసుకుంటున్నారు. తమ్ముడు అన్న గలాట చేసుకుంటుంటే మేము తమ్ముని పిలిచాం. అరే బాబు, వానికి ఏదో మెంటల్ గా ఉన్నాడు, బాగలేదు, కొంచెం ఏదో పిల్లలు అట్లా ఇట్లా ఉన్నాడు, కొంచెం భార్య మీద ఉంది కాబట్టి నువ్వు రుణాలు పక్కన ఉండరు అని చెప్పి తమ్మునికి చెప్పాం. తమ్ముని పెళ్ళానికి చెప్పాం. వాళ్ళు వినుకోలేదు. ఎప్పుడెప్పుడు బావని కొట్టాలా ఆ బాబా, మా బావ మా నాయన్ని కొట్టినాడు కాబట్టి నేను కొట్టి తీరాలని చెప్పి ప్రతిజ్ఞ చేసింది అందరి దగ్గర.
మొత్తం ఇక్కడ ఉండే కులస్తులందరి దగ్గర ప్రతిజ్ఞ చేసింది. చేసి తర్వాత ఒక 4 రోజులు పోయిన తర్వాత మెట్ల మీద పోతుంటే వాడు తిట్టినాడు, బావ అనేవాడు తిట్టినాడు. తిడితే ఆ పాప కింద నుండి అన్నదమ్ములు కొట్లాడ పెడతా ఉంటే ఆ పాప పైనుండి చెప్పు చంకలో పెట్టుకొని వచ్చి బావని కొట్టింది. బావని కొడితే వాడేం చేసినాడు, మీ అక్క ఇట్లా చేస్తే, మీ అన్న మీ అక్క ఇన్ని తప్పులు చేసినా నేను సర్దుకో పెట్టుకొని నేను కడుపులో పెట్టుకొని సంసారం చేస్తున్నానని చెప్పి తెలుసుకోకున్నట్ల నన్ను కొట్టినావని చెప్పి వాడు పిల్లల్ని తోలుకొని పోయి బతుకు 3 నెలలు అయింది సార్, లేడు, ఎక్కడ పోయినాడో తెలీదు. అదే మాట మేము పిలిచి చెప్పాం, ఏమయ్యా పెద్ద మనిషిగా నువ్వు ఉన్నావు కదా, నీ కూతురు కొట్టింది కదా ఆ రోజు, కొట్టినప్పుడు తిక్కదానా ఇప్పుడే మన పెద్ద మనుషులు కుదిరి పెట్టించినారు, మళ్ళీ నువ్వు ఇప్పుడు వాడిని ఎందుకు కొడుతుందని చెప్పి ఒక్క మాట నువ్వు పోయి అల్లం దండించి లేకపోతే బిడ్డను దండించి సరిపోయేది కదా. ఈ పాప పోయి తండ్రి దగ్గర నానా నిన్ను కొట్టినాను కొట్టినా కక్ష తీర్చుకున్నా అని చెప్పి ఛాలెంజ్ చేసింది ఆ పాప వాళ్ళ ఆయన దగ్గర పోయి. ఇది ప్రెస్టేజ్. మామ ఏం చేస్తున్నాడు, చిన్నళ్ళను ఒక కంటిలో పెట్టుకున్నాడు, పెద్దలను ఒక కంటిలో పెట్టుకున్నాడు. ఇద్దరు అల్లన్లే, ఇద్దరు బిడ్లే. మళ్ళీ ఆయనకి ఎట్లా తెలిసిందో అర్థం కాలేదు, కానీ ఇది మంచిది కాదని చెప్పి మేము కులస్తులంతా 2-3 రోజులు చెప్తే ఆయన అర్థం చేసుకోలేదు. దీనికి అక్కడ తిరిగి ఇక్కడ తిరిగి కుల్లాయప్ప దగ్గరికి పోయినాడు. ఇప్పుడు ఆ పిల్లోడు 2-3 నెలలు అయింది కనపడలేదు. ఇప్పుడు ఈ చిన్న కుల్లాయప్ప మేము ఏం చెప్పినామంటే, ఒకరోజు మాట మాటకు వచ్చేసి, అమ్మా మీకు చిన్నాన్న అవుతాడు, బుక్కరా సముద్రంలో ఉండాయన, నీకు బావ అవుతాడు, మీ బావకి బావ అవుతాడు, ఒక తూరు పోండి, మీ నాన్న మీరంతా పోండి, బుక్క సముద్రం పోండి, ఏదో బావ ఇటు జరిగింది ఇది జరిగింది పొరపాటు జరిగింది అని చెప్పి ఏదో మామూలుగా పోయి సప్పి చెప్పి చేస్తున్నారు అప్పుడు చెప్తే, నేను వాని ఇంటికాడికి పోను, మా చిన్నాన్న ఇంటికాడికి పోను, ఉర్రేసుకొని సస్తాను కానీ వానికి పోయి క్షమాపణ చెప్పున్నాను. ఈయన బుక్కరా సముద్రం కుల్లాయప్ప, బుక్కరా సముద్రం కుల్లాయప్ప దగ్గర పోయి ఏదో క్షమాపణ అడిగిపోమంటే నేను పోను, ఉర్రేనే వేసుకుంటాను కానీ పోనని చెప్పి అంత క్షమాపణ చేసింది. మరి ఇటువంటి వాళ్ళకి మనం ఏం చేస్తాం సార్? ఇప్పుడు డిపార్ట్మెంట్ ఉన్నారు సార్, డిపార్ట్మెంట్ వాళ్ళు ఏం చేస్తారు, ఒక తూరు రెండు తూరు దొంగతనం చేస్తే ఒక తూరు రెండు తూరు తప్పులు చేస్తారు అని అంటారు, నచ్చ చెప్తారు, పంపిస్తారు. మూడో తూరు ఏం చేస్తారు, కేసు రాస్తారు, నీ కర్మను అనుభవించుకోరా అని చెప్తారు. మా కులస్తులాగానే అంతే సార్. ఇప్పుడు ఈ ఉండే వాళ్ళంతా ఏం చేస్తున్నారు, ఒక తూరు రెండు తూరు మంచి మార్గంలో నడుచుకో, ఇది మంచిది కాదు, ఇది కాదంటారు. ఆయన తప్పు రూట్లో పోతాన్నప్పుడు సరే నీ దావలో నువ్వు ఉండు, మా దావలో ఉండు, మా కార్యక్రమానికి మేము రాము, నీ కార్యక్రమం మేము రామని చెప్పి అనేంత మాత్రానికి కులం వెళ్ళి ఎట్లా సార్ వెళ్ళి వెళ్ళి అంటే పదమేమి, ఆ వెళ్ళి అనైనా ఆయనకే తెలుసు. ఎందుకంటే ఇంతకు ముందు కాల కొన్ని కులాసులను ఈ ఊర్లో వెళ్ళి పెట్టినాడు ఈయన, ఈ వెళ్ళి పెట్టినాడు. ఈ వెళ్ళి పెట్టినప్పుడు ఆయనకే తెలుసు. ఒక ఊర్లో పంచాయతీ జరిగినప్పుడు, ఈ ఊర్లో పంచాయతీ జరిగినప్పుడు ఇదే బొట్టు కుల్లాయప్ప ఇందిరమ్మ ఒక పిల్లోనికి, పెళ్ళని పిల్లోనికి 5 మంది పిల్లలు ఉన్నారు. 5 మంది పిల్లలు అంటే బళ్ళారి పాపనే, ముగ్గురు పిల్లలు ఉన్నారు. ఆ పాపను తీసుకొచ్చి ఈ పిల్లలు కట్టియాలని చెప్పి ఎంతో ప్రయత్నాలు కుల్లాయప్ప ఇందిరమ్మ అలా చేస్తే, మేము దానికి అడ్డుపడిన దానికి మీరు అడ్డుపడుతున్నారని చెప్పి మమ్మల్ని వేరే రకంగా ఇబ్బంది పెట్టి రారాజాలు చేసి చాలా చిత్రహింసలు పెట్టింది. పెట్టిన సాయంలో మేమేం చేసామంటే, వీళ్ళు డబ్బులు కాసిపడేవాళ్ళు, వీళ్ళు డబ్బులు ఇస్తే పోతారు మనం అనుకొని, నేను డైరెక్ట్ గా బస్ స్టాండ్ దగ్గర వంశరాజులు అనే ఆంజనేయులు ఒక ఇంట్లో ఉన్నాడు, ఆయన ఇంటి దగ్గరికి పోయి 50,000 రూపాయలు కుల్లాయిపి కుల్లాయి పెళ్ళానికి ఇచ్చాం సార్. మీరు దీంట్లో ఎంటర్ కావద్దండి, ఆ బాబు సంసారం చెడిపోతుంది, ఆ బాబు సంసారం చెడిపోతుంది, మీరు ఏమంటారు కావద్దని చెప్పి మేము 50,000 రూపాయలు ఇచ్చేస్తే దాంట్లో అప్పుడు సమ్ముకున్నారు సార్. వీళ్ళు చేస్తే బాల్య వివాహాలు, వాళ్ళు చేస్తే వాళ్ళకి డబ్బులు ముడితే బాల్య వివాహాలు సార్. వేరే వాళ్ళు పెళ్ళిళ్ళు చేస్తే బాల్య వివాహాలు కాదు సార్. దీంట్లో ఎందుకంటే వాళ్ళు చేసేటివన్నీ బాల్య వివాహాలు చేస్తారు, మనం చేసేటివి బాల్య వివాహాలు అంటే మన పోలీసు వాళ్ళకి వాళ్ళు వీళ్ళు చెప్పేది, లింకులు చెప్పేది, అగో ఈ పెన్నెంట్లు చేస్తున్నారు వీళ్ళు, ఈ పెన్నెంట్లు చేస్తున్నారు అని చెప్పి చూపించేది. మరి ఇటువంటిది అది వాళ్ళకే దక్కింది. దానికి కొంచెం ఆధారాలతో సహా ఇస్తాను సార్ మీకు. చూడండి, ఈ బాల్య వివాహాల పెళ్లి మళ్ళీ వీళ్ళకి ఎంత మాత్రం 14 ఏళ్ళు 13 ఏళ్ళు ఉన్నాయి. 13 ఏళ్ళు 14 ఏళ్ళు మళ్ళీ ఎట్లా పెళ్లి చేస్తారు ఒక చూడు చూడండి సార్. ఇట్లా ఇట్లా చూడండి, నిన్నే ఒక 3 నెలల కింద పెళ్లి జరిగింది ఇది. ఇది కుల్లాయప్ప ఇందిరమ్మ దగ్గరుండి పెళ్లి చేశారు. ఇది కుల్లాయప్ప ఇందిరమ్మ పెళ్లి చేశారు. వీళ్ళకి డబ్బులు ముట్టితే బాల్య వివాహాలు పెళ్ళిళ్ళు జరుగుతాయి. వీళ్ళకి డబ్బులు ముట్టకపోతే మహిళా సంఘాలను పంపించేది, మీడియా మిత్రులను పంపించేది, పోలీసు బందోబస్తులు పంపించేది. ఇప్పుడు ఈ రకంగా చేస్తారు. ఇంకొకటి వీడియో సార్, ఇంకో పెళ్లి చూపిస్తాము. రెడ్ హ్యాండెడ్ గా ఇందిరమ్మ పక్కన నిలబడింది. ఇదో చూడండి సార్, ఇదంతా చూడండి. ఇదంతా చేసి వాళ్ళు చేస్తే ఒకటి, వేరే వాళ్ళు చేస్తే ఒకటి. కానీ మన కట్టుబాట్లు చిన్నప్పటి నుండి ఉన్నాయి కాబట్టి ఏదో తెలుసో తెలుగో పిల్లలు తప్పు రూట్లో పోతారని చెప్పి ఒక 6 నెలల సంవత్సరం తక్కువ ఉంటే చేసుకుంటారు. చేసుకున్నంత మాత్రానికి ఈ మన బాస్పల్లిలో అట్లా చేసింది, మొన్న కొండాపురంలో అట్లా చేసింది, మొన్న కల్లూరులో అట్లా చేసింది, ఈ నారపుల్లో అట్లా చేసింది, బుగ్గులో మన పట్టుకుని బుగ్గులో పెండెంట్ అట్లా చేసింది. అంటే ఈఎంగా డబ్బులు ముడితే ఆ పెండెంట్ సహా జరిగిపోతాయి. ఈఎం డబ్బులు ముట్టిపోతే ఈఎం అదే మరి కారు తెచ్చుకోండి సార్, కారులో తిరగడము, మహిళా మండలంలో వేసుకోవడము గౌరవం. ఎందుకంటే మహిళా మండలంలో గౌరవం కూడా చెప్తున్నాను ఒకటే మాట, ఇందిరమ్మ మాటలిని మీరు ఏదైనా ముందుకు వస్తే ఎప్పటికైనా గతం చరిత్ర తెలుసుకోమని చెప్పి దయచేసి మహిళా మండలంలో చెప్తున్నాను. ఎందుకంటే ఆయమ్మ గతంలో ఎన్ని పడవలు పడితే ఏం చేస్తే ఆయమ్మకే తెలుసు అవన్నీ. మేము చెప్పాం కదా సార్, సొంతం చెల్లెలు అవుతుంది కుల్లాయమ్మ, చెల్లెలతో పెట్టుకుని ఎవరు చేసుకో. ఒకవేళ మాది అబద్ధం అయితే కులస్తులందరూ ఏ భావన కాదా, కుల్లాయప్ప చెల్లెలు అవుతుందా కాదా? మళ్ళీ చెల్లెలు అవుతుంది కాబట్టి చెల్లెలతో సంసారం చేస్తున్నాడు కుల్లాయప్ప. మళ్ళీ ఇవన్నీ చేసి ఇవన్నీ పెడుతున్నాడు కాబట్టి మీరు దీనికి పరిష్కారం చూసి దయచేసి మేము ఏ కదపాలు అడగలేదు, ఆయన వెలి పెట్టలేదు, ఆయన 10 లక్షలు అడగలేదు. దయచేసి గౌరవించి మీ అంతా కులమంతా, ఎందుకంటే ఇలాంటివి మేము ఎప్పుడు చేయలేదు కాబట్టి ఈ రోజు మిమ్మల్ని పిలిచి మీడియా మీద మేము చెప్పుకుంటున్నాం సార్ మా బాధలన్నీ. అందరికీ నమస్కారాలు సార్. గౌరవనీయ కలెక్టర్ గారికి తెలియజేయడం ఏమనగా, సార్ నమస్కారాలు మీకు.
గుంతకల్లు కత్తలగేరు నుండి నిన్న మీకు మెసేజ్ ఇచ్చారు, అర్జీ ఇచ్చారు. అది తప్పుడు అర్జీ అని చెప్పి మేము తెలియజేస్తున్నాము. కానీ యావత్తు కులమంతా, ఇక్కడ ఉండే వాళ్ళంతా, గేర్ల వాళ్ళంతా కలిసి మీ అందరికీ నమస్కారాలు తెలుపుకుంటున్నాం సార్. మేము ఇటువంటి వాళ్ళు కాదు, మా అట్లాంటి అలవాట్లు లేవు మాకు. ఏదున్నా ఇంతవరకు అయితే పోలీస్ స్టేషన్లో ఇంతవరకు అయితే మాకు ఒక కేసు లేవు సార్. నిజానిజాలు మీరు అన్నీ నిరూపించండి. బయలు కావాలంటే మీరు ఒక మనిషిని పంపించండి. ఈ గేర్లో వచ్చి నిజానిజాలు అన్ని కనుక్కొని తెలియజేయమని చెప్తున్నాం సార్. దీనికంతా కారకులు మొన్నే చూశారు సార్. ఉరవకొండల జోగప్పల కుటుంబాన్ని అని చెప్పి డబ్బులు తీసుకొని అదే మొత్తం మీడియా ముందు ఇదే కుల్లాయప్ప, ఇందిరమ్మ వీళ్ళంతా చేశారు. మళ్ళీ అదే పొజిషన్లో ఇప్పుడు గుంతకల్లో చేశారు సార్. వీళ్ళు పనులన్నీ ఇట్లా చేస్తుంటారు కాబట్టి దయచేసి కలెక్టర్ గారు నమస్కారం చేసి చెప్తున్నాము, నిజానిజాలు వెరిఫికేషన్ చేసి చెప్పండి అని కోరుకుంటున్నాం సార్. నమస్కారాలు సార్.